హాయ్ అండి. చాలా ఈజీగా, చాలా త్వరగా, చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా చపాతీ ఈజీగా చేసుకోండి. ఇలా చూడండి, చపాతీ ఎలా చేయాలో ఈజీగా చూపిస్తాను. మనం పిండి కలిపేటప్పుడు దాన్ని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మరీ గట్టిగా కలపకండి. కొంచెం స్మూత్గా, కొంచెం అంటే చపాతీని మనం ఒత్తేటప్పుడు అది ఈజీగా జారిపోయేలాగా మనం చపాతీ పిండిని కలుపుకున్నట్లయితే చపాతీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఈ విధంగా చపాతీ చేసుకుంటే ఈరోజు చేసుకున్న చపాతీ రేపు తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. దానికోసం మీరు పిండిని కలిపి ఒక పది నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పుడే పిండి కలిపేసుకొని అప్పటికప్పుడు మీరు చపాతీ చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చాలా స్మూత్గా పిండి కలిపేసుకున్న తర్వాత ఇలాగా ఉండలు అయితే చేసేసుకోండి. ఉండలు చేసుకొని చపాతీని ఇలా మీరు నార్మల్గా చపాతీ చేసుకోండి. చపాతీ ఎప్పుడు కూడా చ చాలా మందంగా ఉండకూడదు, అలానే చాలా పలచగా ఉండకూడదు. ఒక మాదిరిగా ఉంది అనుకోండి చపాతీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉండి ఓపిక ఉంటే చపాతీని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఫోల్డ్ చేసుకొని చపాతీ చేస్తే అది ఇంకా పొరల పొరలుగా పరోటాలాగా చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా కాకుండా కూడా మీరు నార్మల్గా చపాతీ చేసుకున్నా కూడా ఇది కూడా పొరలు పొరలుగా వస్తుంది, అలానే చాలా స్మూత్గా ఉంటుంది. రేపు తిన్నా కూడా మీరు సేమ్ స్మూత్గా మెత్తగా ఉంటుంది. మీరు చపాతీ కాల్చినప్పుడు హాట్ బాక్స్లో పెట్టుకొని రేపటికైనా కూడా, అంటే మనకి జర్నీలో కూడా చపాతీ స్మూత్గా ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి. దీనికోసం ఏదో పిండి కలిపేసి రెండు మూడు గంటలు పక్కన పెట్టుకొని చేయాల్సిన అవసరం అయితే లేదు. పిండి కలిపే విధానంలో ఇంకొకటి చపాతీ చేసే విధానంలో కూడా చపాతీ స్మూత్నెస్ అనేది వస్తుందండి. మీరు చపాతీ చేసేటప్పుడు చాలా అంటే కొంచెం మందంగా, మరీ పలచగా కాదు, మరీ మందంగా కాదు, ఇలా చేసుకోండి. ఇది నేను ఫోల్డ్ చేశానండి, ఫోల్డ్ చేసిన చపాతీ. సో ఇది కూడా పొరలు పొరలుగా వస్తుంది అనమాట. మీకు తింటే అర్థమైపోద్ది, ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు చపాతీ. ఇవి రెండు రోజులు ఉన్నా కూడా, మీన్స్ మీకు టూ డేస్ తర్వాత కూడా ఇది ఇంతే మెత్తగా ఉంటుంది. కానీ ఒక బాక్స్లో అయితే పెట్టి స్టోర్ చేసుకోండి, జర్నీలో అయితే బాగుంటుంది. చూడండి, కాల్చే విధానం కూడా ఉంటుంది. కొంచెం మరీ హై ఫ్లేమ్లో కాకుండా అలానే లో ఫ్లేమ్లో కాకుండా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చపాతీ కాల్చుకోండి, చాలా బాగా వస్తుంది. అది చూడండి, కొంచెం పొంగుతూ ఉంది. ఇంకా నేను దీన్ని అసలు ఫోల్డింగే చేయలేదు చపాతీ, కొన్ని కొన్ని ఫోల్డ్ చేయలేదు, కొన్ని కొన్ని ఫోల్డ్ చేసి చేశాను. ఫోల్డ్ చేయకపోయినా కూడా పొంగుతుంది అంటే మనం కలిపేటప్పుడు ఆయిల్ వేసాము, అది కాకుండా కొంచెం స్మూత్గా కలుపుకున్నాము. నేనేమి ఈ పిండిని కలిపి పక్కనైతే పెట్టలేదండి, అప్పటికప్పుడే చేశాను. చూడండి ఇది ఎలా పొంగుతుందో. మీరు అలా చేయండి. అంటే కొంచెం మందంగా చపాతీ కానీ చేసే విధానం మీకు తెలుసున్నా, లేదు అంటే చపాతీ కొంచెం పిండి కలిపే విధానం తెలుసున్నా కూడా చపాతీలు చాలా స్మూత్గా ఉంటాయి. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. దీనికోసం అలా వత్తాలి ఇలా వత్తాలి అనేది ఏం లేదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
సో ఈ చపాతీలోకి కోడిగుడ్డు ఫ్రైతో అయితే నేను తినేసేయాలి అనుకుంటున్నామండి. చపాతీ విత్ ఎగ్ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఎగ్ ఫ్రై కూడా ఓ హడావుడి లేకుండా ఆయిల్ వేసుకొని కొంచెం ఉల్లిపాయలు, అంటే రెండు ఎగ్గలకి నేను పావు కిలో ఉల్లిపాయల వరకు కట్ చేశానండి. కట్ చేసుకొని కొంచెం ఆయిలు అలానే ఉల్లిపాయలు వేసి దానిలో ఉప్పు పసుపు వేసి మగ్గనిచ్చేయండి మంచిగా మూత పెట్టి. అంతేనండి, ఈ చపాతీ కోడిగుడ్డు కూర చాలా బాగుంటుంది. ఒకసారి ఏదైనా సండే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మీరు ఆ మసాలాలు ఈ మసాలాలు కూడా వేయక్కర్లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో చేసుకున్న మసాలా ఉంటే కొంచెం వేసుకుంటే చాలు. అలా మన ఉల్లిపాయలన్నీ మగ్గిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి కోడిగుడ్డు ఫ్రైలో చాలా బాగుంటుందండి. అది పంటి కింద తగులుతూ ఉంటే ఆ టేస్టే వేరే ఉంటుంది. పచ్చిమిరపకాయని స్కిప్ చేయకండి. చూడండి, అది మొత్తం మగ్గిపోయిన తర్వాత నేను కొంచెం ఏమంటారు కారం వేసాను. కారం వేసి కొంచెం ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చి వెంటనే రెండు కోడిగుడ్లు అయితే వేసానండి. చూడండి, పావు కిలో ఉల్లిపాయలకి ఇది ఎగ్ ఫ్రైకి అంటే మనం చపాతీలోకి తింటున్నాం కాబట్టి రెండు ఎగ్గలు అయితే సరిపోతాయండి. ఆ ఉల్లిపాయ టేస్ట్ ఎగ్ టేస్ట్తో ఆ చపాతీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. దీనికి పెద్ద హడావిడి ఏం అక్కర్లేదండి, మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. చూడండి, ఎగ్ ఫ్రైని అలాగ ఎగ్గేసిన తర్వాత సిమ్ అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక పదిహేను ఇరవై నిమిషాలు చక్కగా మగ్గిపోయిన తర్వాత చూడండి ఎంత టేస్టీగా అయిపోయిద్దో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసిన చపాతీ చూడండి, అంత ఈజీగా చేసినా కూడా ఎంత బాగా వచ్చిందో. రియల్గా చెప్తున్నానండి, ఇది వీడియో కోసం కాదు, మీరు కూడా సేమ్ ఇలానే చేయండి. రెండు రోజులైతే హండ్రెడ్ పర్సెంట్ ఈ చపాతీ మెత్తగా ఉంటుంది. కానీ ఒక హాట్ బాక్స్లో కానీ ఏదైనా బాక్స్లో కానీ పెట్టుకోండి, మీ చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మనకి జర్నీలో ఎప్పుడైనా మనకి యూజ్ అవుతూ ఉంటుంది. ఓకేనండి, thank you.